రమేశము కలిగిన వాడే కనుమత్తిలేటి దేవుడు మొదలేటి. పచ్చ తిరుమలి కలిగిన వాడే కనుమత్తిలేటి దేవుడు మొదలేటి. భక్తురాలు కొండమ్మ రామ కనులారా చూసా దేవుడు మొదలే. ఏ ఊరమ్మ ఏ పల్లమ్మ నా భక్తురాల పరమక్తురాల. ఊరు యావుదో పేరు యావుదో నాతో తెలపమ్మ నా భక్తురాల. పల్లె యావుదో పట్టణమవుదో నాతో తెలపమ్మ నా భక్తురాల. అమ్మా భక్తురాలా,
గోవింద అందమైన మీ పాదములకు
అమ్మా భక్తురాలా,
అందమైన మీ యొక్క పద పద్మములకు పది పదివేలు వందనాలు స్వామి.
సుఖీభవ చల్లగా నిన్ను రేలు వర్ధిల్లవమ్మా.
మహాభాగ్యము దేవా, అది ఏమిటి మహాత్మా?
అమ్మా భక్తురాలా, నీవు ఎవరు? నీకు పల్లె పట్టుకుల గోతనామధేయము మాత ఒక్కసారి తెలుపు తల్లి.
మరి అలాగే ఆలకించండి దేవా. గోవింద పరిమట దేశము పాలకొండన్న నాది పట్టణము అన్న మాయన్న గారు.
అవునమ్మా భక్తురాలా, అవున తల్లి,
అవును దేవా. గోవింద పాల్గొండ పరిపాలన చేసే చరణాగిరెడ్డి నానాదుడన్నా.
అవునమ్మా,
అవును కదా మహాత్మా. గోవింద చరణాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను అమ్మదేవి కొండమ్మను స్వామి.
అవునమ్మా భక్తురాలా, అవును తల్లి.
అవును దేవా.
స్వామి అన్నగారు, మాది పరమడ దేశం పాల్గొండ పరిపట్నం.
అమ్మ భక్తురాలా.
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్న వారు చిన్ననాగిరెడ్డి.
అవును.
చిన్ననాగిరెడ్డి భార్య అయిన నన్ను శీలమ్మ కొండమ్మంటారు కదా మహాత్మా.
అవునమ్మా.
మరి నా యొక్క పల్లె పడకలు పోతున్న మధ్యములు మీతో తెలిపి ఉన్నాను కావున మరి మీరెవరు మీ యొక్క నామాంకితం తెలిపినా గాని అలాగే ఆలకించదును దేవా.
అమ్మ భక్తురాలా, మేము ఎవరు, మా యొక్క కుల కొత్త నామధేయం అడుగుతున్నావా?
మహాత్మా. అవును కదా దేవా.
అలాగే తెలుపుతున్న హలకిచ్చమమ్మ భక్తురాలా.
తెలుపండి స్వామి.
ఆహా ఆయ్ పరమట దేశమ భద్రాచలము నాదే గలదమ్మ నా భక్తురాలా. భద్రాచలము వేలుతున్నది చేతాది చలన నా భక్తురా. శేషాచలన భార్య కలదు తల్లి పేలూరు నా భక్తురా. పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు నా భక్తురాలా. అవున తల్లి. అమ్మా భక్తురాలా, పరమట దేశము భద్రాచలము, భద్రాచలము వేడుతున్నది తండ్రి శేషాచరణ, శేషాచరణ భార్య గడదమ్మ తల్లి పేలూరమ్మ.
మహాత్మా. అవును దేవా. అవును స్వామి. అవును స్వామి.
ఆ పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు కుమారులు జన్మించిన అమ్మ తల్లి.
గర్భమందున వారు ఎవరెవరు దేవా?
అందరికన్నా పెద్దవాడమ్మ పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా.
అవును దేవా.
ఆయన కన్నా చిన్నవాడమ్మ చిన్నబోపులేసు అమ్మ నా భక్తురాలా.
అవును కదా దేవా.
ఆలకించు తల్లి.
అవును స్వామి.
ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ అమ్మ దేవుడు నరసింహ. అవును తల్లి. ఆయన కన్నా చిన్నవాడమ్మ కనమాతిలేటి అమ్మ దేవుడు మొదలేటి. అవునమ్మ భక్తురాలా.
అవును దేవా.
అవును తల్లి. ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
అవును కదా
అమ్మా భక్తురాలా, అందరికన్నా పెద్దవాడు పెదవోబలేసు, ఆయన కన్నా చిన్నవాడు చిన్న ఓబలేసు, ఆయన కన్నా చిన్నవాడు ఖాద్రి నరసింహస్వామి, ఆయన కన్నా చిన్నవాడు నేనైన గణమద్దలేటి, నాకన్నా చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు, మా హారుగురి కన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరమ్మ భక్తురాలా.
మహాత్మా. ఓబలేసు. అవును కదా. అవును మహాత్మా. మహాభాగ్యం స్వామి.
అమ్మ భక్తురాలా, ఏమి కొదవయు కలిగిన తల్లి నీ వచ్చినావు నా భక్తురాలా.
అదేమిటి దేవా?
మరి అలాగే తెలుపుతాను ఆలకించండి దేవా.
ధనము ధాన్యము కొదవ కలిగిన నీ వచ్చినావా నా భక్తురాలా. ఆలకించవమ్మా.
ఆలకిస్తున్నాను మహాత్మా.
ఒక్క రాజ్యము కొదవ కలిగిన నీ వచ్చినావా నా భక్తురాలా.
మరి అలాగే తెలుపుతున్న ఆలకించండి దేవా.
అవునమ్మా భక్తురాలా. కోవిలకొచ్చిన కారణమేమో మాతో తెలుపమ్మా నా భక్తురాలా.
అలాగే తెలుపుతాను స్వామి.
అవును తల్లి. అమ్మా భక్తురాలా, వేళగాని వేళలో పొద్దుగాని పొద్దులో మా కదిరి కోవెల వద్దకొచ్చేలకి ముగ్గులు పోసి మమ్మల్ని తలంపు చేస్తున్న కారణమేమో తల్లి?
మహాత్మా, పొద్దులు మరి అలాగే తెలుపుతున్న ఆలకించండి దేవా.
అలాగే తలవమ్మా.
గోవిందా, ఏమి లేక నేను రాలేదన్నా మీ కోగిలాకు, అన్న మీ కోగిలాకు.
అవునమ్మా భక్తురాలా.
అవును కదా స్వామి.
అవును తల్లి.
గోవిందా గోవిందా, ధనము ధన్యము దండిగున్నది పాల్గొండలోనా, స్వామి పాల్గొండలోనా.
అవునమ్మా భక్తురాలా.
అవును దేవా.
అవును తల్లి.
గోవిందా, వేలడానికి రాజ్యమున్నది మానగరిలోనా, అన్న పాల్గొండలోనా.
ఏమిటమ్మా భక్తురాలా?
అవును మహాత్మా.
అవును తల్లి.
గోవిందా గోవిందా, కులముద్దరిచ్చను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
అదేమిటమ్మా భక్తురాలా?
అవును కదా,
అవును తల్లి.
అవును స్వామి. గోవిందా, ఆరు మంది కొడుకుల సందున ఆడబలలేదే,
ఏమిటమ్మా?
నాకు ఆడబల లేదు.
అదేమిటమ్మా భక్తురాలా?
అవును దేవా.
అవును తల్లి.
గోవిందా గోవిందా, ఆడబల సంతానము స్వామి నాకే కావలేను,
అదేమిటమ్మా?
దేవా నాకే కావలేను.
అదేమిటి తల్లి?
అవును మహాత్మా. గోవిందా గోవిందా, రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
అవునమ్మ భక్తురాలా. అవును తల్లి.
దేవా,
ఏమిటమ్మా?
వినడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు కులము చెప్పున ఆరు మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక్క హాడబాల సంతానము లేక మీ కోవల మొదల శిరస్సు కింద సిరిపాదం పైన తపస్సు బట్టి ఉన్నాను దేవా.
అవును. ఏమిటమ్మా భక్తురాలా?
అవును స్వామి.
ఒక ఆడబాల సంతానము కోసమై మా కదిరి కోవిల వద్దకు చలికి ముగ్గులు పోసి మమ్మల్ని తలంపు చేస్తున్నావు తల్లి.
అవును మహాత్మా.
అలాగే తెలుపుతున్న హాలకిచ్చవమ్మా.
తెలపండి దేవా.
ఆడబాల సంతానము నీకు అవతరము లేదు నా భక్తురాలా. అవునమ్మ భక్తురాలా. ఆడ జన్మము అమరణ కాని అధికంత సుఖము నా భక్తురాలా. వినవమ్మ భక్తురాలా.
ఏమిటి మహాత్మా?
అవును తల్లి. అమరకుంటయో ఆడ జన్మము అడవుల్ల పాలు నా భక్తురాలా. పట్టిన తపస్సు విడిచి నీవు పలుగొండ చరమమ్మ హరి భక్తురాలా. అవును తల్లి. అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానము నీకు అవసరం లేదు.
అదేమిటి మహాత్మా?
ఆడ జన్మము అమరిత అధికంత సుఖము అమరకుంటే అడవుల పాల ఉన్న భక్తురాలా.
సుఖము. అదేమిటి మహాత్మా?
అందుకని నీవు పట్టిన తపస్సు విడిచి వెంటనే నీ పాలగొండ చేరవమ్మా.
మరి నాదొక చిన్న వినుప ఆలకించండి దేవా.
ఏమిటి తల్లి?
దేవా స్వామి ఆ ఆ
ఏమిటమ్మా భక్తురాలా?
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
అవును తల్లి.
అవును దేవా, అరకి చండి మహాత్మా.
అవునమ్మా.
గోవింద ఆడబాల సంతానము స్వామియే నాకే కావలెను.
ఏమిటమ్మా భక్తురాలా?
ఆడబాల సంతానము దేవా నాకే కావలెను.
అదేమిటమ్మా?
అవును దేవా. గోవింద ఆడబాల సంతానము రన్నా ఇవ్వకపోతేను.
ఇవ్వకపోతే ఏమో జరుగుతుంది తల్లి?
ఆ పట్టిన పాదం విడచి నేను పాలుగొండ పోను.
అదేమిటమ్మా భక్తురాలా?
అవును దేవా.
అవునమ్మా.
గోవింద పట్టిన పాదం విడచి నేను పాలుగొండ పోను. ఆ కుచ్చులల్ల మల్ల బాకుని రామా గుడిసే కాబట్టే.
అదేమిటమ్మా భక్తురాలా?
కుచ్చులల్ల మల్ల బాకుని రామా గుడిసే కాబట్టే.
ఆగవమ్మ భక్తురాలా, ఆగు తల్లి.